నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి.
తండ్రి ప్రభా, నైనా స్తోత్రం తండ్రి ప్రభా, ఈ కుటుంబానికి ఆదరణ ఓదార్పు దయచేస్తున్నాను, నీకు వందనాలు ఇస్తున్నాను. దయగలిగిన వాడాని స్తోత్రం.
అక్క స్మారక కూడిక వెళ్ళాం కదండి. అంటే మేమైతే స్మారక కూడిక అంటామండి, కొంతమంది దినం అంటారు. అది ఇంకా క్రైస్తవులు అయితే కంపల్సరీ స్మారక కూడిక అంటారు. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసామండి. వచ్చేసాక ఇంక పిల్లలు అంటే స్వాతి అందరూ వచ్చాం కదా, ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి స్వాతి వాళ్ళు వెళ్ళడానికి ప్రసాద్ తీ వచ్చాడండి. అలా ఆయన స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారండి. అయితే ఇంకా మాట్లాడుకొని కాసేపు ఇంక వాళ్ళు బయలుదేరుతున్నారు. బయలుదేరే ముందు పినిహాస్ని చూపిందామని మన సబ్స్క్రైబరు షర్మిల పినిహాస్ని అడుగుతుందండి, ఇంకా అందుకని చెప్తున్నాను.
బాయ్ చెప్పు అమ్మాయి, బాయ్ చెప్పు. మన మన సబ్స్క్రైబర్స్కి బాయ్ చెప్పు. నిన్ను అడుగుతున్నారు నాన్న, పినిహాస్ ఎలాగున్నారని అడిగింది పెద్దమ్మ. పినిహాస్ ఎలాగున్నాడు అని అడిగిందిరా. ఇలా ఇలాగ బాయ్ అను, బాయ్ చెప్పు. Bye. Very good, very good, very good. Bye subscribers bye చెప్పు. హాయ్ సబ్స్ బాయ్ చెప్పు స్వాతి. బాయ్.
మా ఇంటికి వచ్చామండి, మళ్ళీ వెళ్ళిపో.
అలాగే.
నైట్ ఇంక స్వాతి వాళ్ళు వెళ్ళిపోయారండి. మరుసటి రోజు పొద్దున్నేనండి ఇది. ఇంకా అవ్వమ్మ ఉంది కదా మన ఇంటి పక్కన, తను పిల్లల పాపని హాస్టల్ జాయిన్ చేస్తుంది. అయితే తీసుకెళ్లే ముందు ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చింది. ఇంకా ప్ర అంకుల్ గారిని ప్రేయర్ చేయమంటే అంకుల్ గారు ప్రేయర్ చేస్తున్నారు. ఇంకా తను హాస్టల్లో వేసిందండి ఫిఫ్త్ క్లాసు. పిల్లల్ని అంటే ఇంటి దగ్గర ఉండి చదివించలేక కాదు, కానీ పిల్లల్ని హాస్టల్లో వేస్తే మంచిది కదా, బాగా చదువుతారు. అమ్మ ఏమో పలకరించడానికి వచ్చింది, ఎప్పుడు వచ్చావమ్మా, నెల రోజులు ఉండిపోయావేటి అనేసి. ఇంక ఈ లోపేమో పిల్లలు చేపలు వచ్చాయి, రొయ్యలుని పీతలు వచ్చాయంటే అమ్మ చాలా రోజులు అయిపోయింది, సరిగ్గా మంచి కూర వండుకోలేదు, వండాం కానీ బాగోలేదమ్మా అన్నారు. సర్లే అని ఇంక తీసుకున్నానండి. పీతలు రెండు వందలు, రొయ్యలేమో వంద.
రొయ్యలు తీసుకో.
అయ్యో వంద, అయ్యో వంద అంటే
పీతలు వంద వేసేయండి, రెండు వందలు వేసేయండి.
బాబాయ్ రెండు వందలు ఎందుకు?
వంద అయినా తీసినా
చిన్నది పెద్ద ఉంచు.
పెద్ద నేను ఈ మాట నేనేం కాదన్ను. దగ్గర
వంద వేయమన్నాను కానీ ఇంకెక్కువ లేవని ఇంక రెండు వందలు వేయించుకున్నాను. చేసేసి ఇచ్చేస్తుందండి. రొయ్యలు చేయను, టైం చాలదన్నది, కానీ రొయ్యలు కూడా చేసిందండి. ఆ వంద రూపాయలు తీసుకున్నాను. అయితే ఇంకా వాళ్ళైతే స్పీడ్గా చేసేస్తారు. నిజంగా నాకు చేపలు రొయ్యలు రొయ్యలు చేస్తాను కానీ చేపలుని ఈ పీతలు అసలు చేయడం రాదు. అయితే ఇంకా ఈలోపు చాలా బాగా చేసేస్తారు వాళ్ళు, రెండు నిమిషాల్లో చేసేస్తారండి. ఇంక వాళ్ళ చేతేమో పీతలు చేపించేసాను. రొయ్యలు కూడా చే చేసేసింది తనే. ముందు చేయనమ్మా టైం లేదన్నది కానీ మళ్ళీ చేసింది. సరేనండి, ఇంక కూర కూడా వండడం చూపిస్తున్నాను. అయితే కూర వండుతూ మీతో మాట్లాడుతూ ఉంటాను. ఇంకా నిన్న అలా జరిగింది కదా, నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను వీడియోలు పెట్టలేకపోయానని. అదేనండి ఆ డిస్టర్బ్, తర్వాత అక్కడ గొడవలు, మా మాయాల పిల్లలు గొడవలు ఆడుకోవడం, ఇంకా అందుకని
అందుకే వీడియోలు పెట్టలేకపోయాను. ఇంక మనసు బాగోక. టీ చల్లగా అయిపోద్ది, తాగే ముందు. అవి చేద్దు కానీ టీ తాగు ముందు, చల్లగా అయిపోద్ది.
పాపం కొత్తలా ఉంది ఆవిడే. అక్కడెక్కడో కొనుక్కున్న అలవాటు నీకు పేర్లు చెప్తలేదు.
పీతలు ఇంకా రొయ్యలు కూడా చేస్తుందండి, అవి మీకు చూపిస్తున్నాను. ఇంకా తర్వాత దివ్యాని ఇంక మసాలా నూరేయమన్నాను. ఇంకా నాకు మసాలా నూరిచ్చేసి దివ్య పీతలు రొయ్యలు కడిగేసింది, కడిగేసి చూపిస్తుంది. తర్వాత ఇదిగోండి మసాలా,
ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగా, చెక్క.
అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగా, చెక్క.
చెక్క.
ఇంక ధనియాలు అంటే అన్ని మసాలాలు వేసింది, అందులో గసగసాలు లేవండి, గసగసాలు లేవంట. ఇంక సర్లే అని గసగసాలు కూడా ఉంటే వేసుకోండి, అయితే మనకు లేవని ఇంకా గసగసాలు వేయలేదు. ఇంక రెండు ముగుట్లు పెట్టేసి రెండు పక్కల నూనె వేసేసి ఇంకా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. అయితే నేనే వీడియో తీయడం కదా, ఇంకా అందుకని వేసేటప్పుడు చూపించడానికి అవ్వలేదు. ఇంకా నేను ఎలా వండుతున్నానో మీరు ఎలా వండుతారో చూడండి. నేనైతే ఇలా వండుతాను. ఇంకా మొత్తం అన్నీ అంటే గరం మసాలా తర్వాత వేసుకుంటాం కానీ అది కూడా గరం మసాలా కూడా లేదనేపటికి ఇంకా అన్నీ నూరేసింది కదా, ఇంకా ఈ నూనెలో వేపేస్తున్నాను. రొయ్యలేమో ఎగిరి పెడుతున్నాను, పీతలేమో పులుసు పెడుతున్నానండి. అయితే ఇంకా చెప్పాను కదా అక్కకి ఇలాగా జరిగిందనేసి, నేను కూడా చాలామంది వీడియోస్ చూడలేకపోయానండి, సపోర్ట్ చేయలేకపోయాను. దయతో మరి ఎవరు ఏమనుకోవద్దు, నేను ఇంక ఈ రోజు నుంచి సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
చాలా వీడియోస్ సపోర్ట్ చేయలేకపోయాను. అసలు సెల్ కూడా చూడబుద్ధి వేసేది కాదు. మనసంతా ఆ జ్ఞాపకాలు, మేము మాట్లాడుకునే మాటలు అవన్నీ గుర్తుకొచ్చాయి. ఆ తర్వాత అక్కడ కూడా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాళ్ళంతా డిస్టర్బెన్స్గా, చిన్నదానికి పెద్దదానికి మా మామయ్య వాళ్ళ అబ్బాయి కోళ్ళు కూడా గొడవ పెట్టుకోవాలని, ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టుకోవాలని వాళ్ళు చూసేవారు. అంటే నాతో కాదు, పక్కనే మా ఇంకొక మాయ కూతురుతో. అయితే నేను ఉండడం వల్ల వాళ్ళు ఇంకా కొంచెం తగ్గారు. అయితే అప్పటి వరకు నేను ఉండడానికి కుదరదు కదండి. ఇంక మరి ఇంకా వాళ్ళు లైఫ్ లాంగ్ గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు. ఇంక వాళ్ళిద్దరికీ పడలేదు. మరి ఇంకా అంతకాలం నేను ఉండాలన్నా కష్టమే కదా. కొద్దిగా కట్టించేదాకా ఉందాం అనుకున్నాను. ఇంకో పది రోజులు ఉంటే అయిపోను పని. కానీ ఇంక పది రోజులు ఉండడానికి నాకు ఇక్కడ అన్నీ ఒకసారి వచ్చినట్టు అయిపోయింది. ఒక అక్కడేమో అజయ్ వాళ్ళ ఇంటి దగ్గర అజయ్ వాళ్ళ నాన్నమ్మగారు చనిపోయారు. అదే చెప్తాను కదా చెల్లి అని, వాళ్ళ అత్తయ్య గారు. అయితే నేను బయలుదేరే రోజే ఫో నేను ఇక్కడికి బయలుదేరే రోజు ఫోన్ వచ్చింది ఇలా చనిపోయిందని. సరే అక్కడికి వెళ్ళాలంటే నేను లగేజు, ఇక్కడేమో వెండి మిరగాయలని అయ్యని ఇయ్యని కొంచెం లగేజ్ కట్టారు. ఆ లగేజ్ తీసుకొని నేను మళ్ళీ విజయవాడ దిగి మళ్ళీ విజయవాడ నుంచి గుడివాడ అలాగ నేను వెళ్ళలేను. అందుకని ఇంకా అంకుల్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఇంకా అంకుల్ గారు స్వాతి అలా ఆయన ఇంకా అంకుల్ గారు వెళ్ళారండి అక్కడికి. అది చూసుకొని వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఆ నైట్ ఆయన జర్నీ, ఆ తర్వాత నా జర్నీ ఇక్కడ ఇలాగా జరిగి పొద్దున్నే మేమిద్దరం మళ్ళీ ఈక్వల్గా మళ్ళీ అక్కాళ్ళ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది స్మారక గుడికి. అయితే ఇంకా అది చూసుకొని వచ్చాము కదా. ఇంకా అవన్నీ నిన్న మీకు వీడియోలో పెట్టాను. వాచ్ టైం కూడా ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయిందండి. అయితే నేను త్రీ థౌజండ్కే మానిటేషన్ చేయించాను. అలా కొంతమంది త్రీ థౌజండ్కి కాదు ఫోర్ థౌజండ్కి అన్నారు. కానీ నేను ఇంతకు ముందు చెప్పాను కదా, నాకు రాజీ అనే అమ్మాయి హెల్ప్ చేస్తుంది అని మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను వీడియోలో. రాజీ అంటే రమ్య స్వీట్ హోమ్ అని ఛానల్ ఉంది కదండి. రమ్య ఏమో పాప పేరంట, రాజీ ఏమో తన పేరు. అయితే తను నాకు కొంచెం హెల్ప్ చేయడం వల్ల నేను త్రీ థౌజండ్కే చేస్తాను. అయితే ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయింది. ఆ ఫోర్ థౌజండ్ సంతోషంగా షేర్ చేసుకోవడానికి అవ్వలేదు మీతోటి. ఇంకా అయితే నాకు ఇప్పుడు మొన్న ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయింది. అయితే ఇలాగ నాకు రాజీ హెల్ప్ చేసిందండి. అంటే ఏమన్నా త్రీ థౌజండ్ అప్పుడే చేసేసుకుంటే మంచిదమ్మా, మళ్ళీ ఫోర్ థౌజండ్ అంటే మళ్ళీ చెక్కింగ్కి వెళ్ళి వచ్చి ఇవన్నీ అంటే మళ్ళీ ఏమన్నా లేట్ అయినా ఇబ్బంది కదా, టైం అయిపోతే ఇబ్బంది అని అన్నది. అందుకు నేను అలా చేశాను. ఒకవేళ అది ఎవరికైనా యూజ్ అయితే మీరు కూడా ట్రై చేయండి.
అందుకే చెప్తున్నాను. కొంతమంది త్రీ థౌజండ్ కాదు ఫోర్ థౌజండ్కే చేసుకుంటే మంచిదని కొంతమంది అన్నారు, కానీ నేనైతే రాజీ చెప్పినట్టు చేశాను. ఇంకా అలా జరిగిందండి. ఇంకా తర్వాత నేను ఇది మీకు చాలా హ్యాపీగా సంతోషంగానే పంచుకుందాం అనుకున్నాను, కానీ కానీ చెప్పడానికి మరి అంత సంతోషం అనిపించలేదు అప్పుడు. అంటే నేను నేను అక్కడ ఉంటుండగానే ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయ్యింది నల్గొండలో ఉంటుండగా. ఇంక ఇంటికి వచ్చాక ఇప్పుడు మళ్ళీ దాన్ని మళ్ళీ పూర్తి చేయించాలి, ఇంకా చేయించలేదు నేను. నిన్నంతా ఇంకా అక్కడ అక్కల ఇంటికాడ టైం సరిపోయింది. తర్వాత ఇక్కడేమో పిల్లలు డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, ఇవాళ సాయంత్రం ఎప్పుడో చేపిస్తాను. అదండి ఈ హ్యాపీనెస్ని కొంచెం డల్గా పంచుకున్న మీతో చెప్పాలనిపించింది. అంటే మీరు కూడా నాకు చాలామంది సపోర్ట్ చేశారు. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నానండి. అలాగే సబ్స్క్రైబర్సు, అలాగే యూట్యూబర్స్ సపోర్ట్ చేశారు. అలాగే నాకు నా అంటే వాళ్ళకి యూట్యూబ్ లేకపోయినా సరే సబ్స్క్రైబర్స్ చాలామంది నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అయితే ఇంకా అలా జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మీతో పంచుకోవడానికి. అక్కడ జరిగిన విషయాలు, నల్గొండలో జరిగిన విషయాలు, అవన్నీ వీడియోస్ నేను చెప్పాను కదా పెట్టలేకపోయానండి అని. అక్కడ అక్కడ తర్వాత మా మా ఊర్లో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, మరి మాకైతే మరి పెళ్ళిళ్ళు జరిగినప్పుడు తల్లిదండ్రులు కాళ్ళు కడగరు, అంటే క్రిస్టియన్ మ్యారేజ్లో తమ్ముడు కడుగుతాడు. ఆ వీడియోస్ ఇవన్నీ పెట్టలేదు, పెడతానండి ఒకటి ఒకటి అందరికీ. ఇంక ఇలాగా కూర వండేసాను, పీతల కూర. పీతలేమో పులుసు పెట్టాను, రొయ్యలేమో ఎగురు పెట్టాను, అది కూడా మీకు చూపిస్తున్నాను. అయితే కొత్తిమీర లేదు లాస్ట్లో, కొత్తిమీర లేక ఇంక కరివేపాకు వేసాను. కరివేపాకు వేసి ఇంకా అది దగ్గరికి ఎగురు పెట్టానండి. పీతల కూర ఎగురు పెట్టాను, ఇదేమో పులుసు పెట్టాను, చింతపండు వేస్తున్నాను. మనకు కావాల్సిన నీళ్ళు వేసుకొని అన్నీ వేసేసుకున్నాక ఇంకా సరిపడా నీళ్ళు వేసుకొని కాసేపు ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. అంటే మా వాళ్ళకి నల్గొండ వాళ్ళకి ఇవన్నీ దొరకవు. చూశాను కదా పాపం వాళ్ళకి ఎండు చేపలని అని పచ్చి చేపలు కూడా చాలా నల్గొండ నుంచి తెచ్చుకోవాలి. నల్గొండ చాలా దూరం, రెండు గంట రెండు గంటల ప్రయాణం. పల్లెటూరు మూలగా ఆకారం అని అదొక ఊరండి, పల్లెటూరు. అయితే ఇంకా ఇలా చేశాను ఇంక కూర, ఇంకా అదేమో ఎగిరి పెట్టేశాను. ఓ పక్కేమో పులుసు ఉడుకుతుంది. దివ్యకి రొయ్యలు అంటే చాలా ఇష్టం అండి. అయితే ఇంకా తనకు దగ్గరగా ఎగిరి పెట్టేసాను. అయితే దాంట్లో వంకాయ తర్వాత ఇంకా ఏమైనా వేసుకుంటే కలుపు బాగానే ఉంటుంది, కానీ తనకి ఇష్టం ఉండదు అసలు. అసలు ఏదన్నా కలిపేసుకొని అంటే అసలు ఇష్టం ఉండదు, తిందో సరిగా. ఇంకా అందుకని నేను ఏం కలిపేయలేదు. ఆ రొయ్యల్లో ఏమన్నా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా వాళ్ళు క్యారేజ్ పెట్టేసుకొని బయలుదేరిపోతున్నారు డ్యూటీకి, ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. వర్షం వస్తుంది మాకు.
అయితే మరి ఎక్కడెక్కడ పడుతుందో తెలియదు వర్షం, మా ప్రాంతంలో అయితే పడుతుంది తునిలో. ఇంకా వాళ్ళు కూడా డ్యూటీలకు బయలుదేరిపోతున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక వర్షం వస్తుంది చూడండి, మీకు చూపిస్తున్నాను వర్షాన్ని. వర్షం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంతకుముందు కూడా మీకు చాలా వీడియోస్లో నాకు వర్షం అంటే చాలా ఇష్టం, తడుస్తానని చెప్పాను. అయితే నా మనసు హ్యాపీనెస్ లేక తడవలేదు, కానీ ఇంత వర్షం వచ్చినందుకు నిజంగా నేను చాలా తడిసి ఎంజాయ్ చేస్తాను. సరేనండి, ఇంకా అంటే అన్ని వేళలా ఒకలాగా ఉండదు కదా, ఒక్కొక్కసారి బాధ ఉంటుంది, ఒక్కొక్కసారి హ్యాపీనెస్ ఉంటుంది. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.